రష్యా నుండి చౌక ధర చమురును దిగుమతి చేసుకుంటున్నది ఎవరు అనేది ఒక ప్రశ్న. ఇవాళ భారతదేశం దిగుమతి చేసుకుంటున్నదా లేదా అంబానీల సంస్థ దిగుమతి చేసుకుంటున్నదా అనేది ఒక ధర్మ సందేశం. జనరల్ అభిప్రాయం ఏంటంటే భారతదేశం దిగుమతి చేసుకుంటున్నది అనేది, కానీ నిర్దిష్టంగా అయితే అంబానీలు దిగుమతి చేసుకుంటున్నారు అనేది. సరే, ఎవరు దిగుమతి చేసుకున్నా అమెరికాకు సహజంగానే భారతదేశం మీద కోపం ఉంటుంది. రష్యా నుండి చమురు దిగుమతి చేసుకుంటుంటే అది ఎంతవరకు వెళ్ళిపోయిందంటే వైట్ హౌస్ ట్రేడ్ అడ్వైజర్ అంటే అంతర్జాతీయ వాణిజ్య వ్యవహారాల సలహాదారుడు పీటర్ నవర్రో ఒక సంచలనాత్మక కామెంట్ చేశారు. భారత ప్రజలారా, మీ దేశంలో ఏం జరుగుతున్నదో ఒకసారి గమనించండి. రష్యా నుండి చౌక ధరకు చమురుని కొని బ్రాహ్మణులు లబ్ధి పొందుతున్నారు, మీరు నష్టపోతున్నారు. ఈ విషయాన్ని గమనించండి అన్నాడు. అక్కడ నుండి ఈ బ్రాహ్మణ పదం ఎందుకు వాడాడు ఇక్కడ ఈ సందర్భంగా? భారత కార్పొరేట్లను వాడవచ్చు, మెగా కార్పొరేట్ అనవచ్చు, లేదా నిర్దిష్టంగానే ఆ సంస్థ పేరు చెప్పవచ్చు. అదానీదో అంబానీదో ఆ సంస్థ పేరు కూడా చెప్పవచ్చు. బ్రాహ్మణ పదం వాడటం ఏమిటి అని దీని మీద ఒక చర్చ సాగుతుంది. నిజానికి అదానీ కానీ అంబానీ కానీ బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాదు. అంబానీలు గుజరాతీ హిందూ వైశ్య సామాజిక వర్గానికి చెందినవాళ్ళు, ఆదానీలు గుజరాతీ జైన వైశ్య సామాజిక వర్గానికి చెందినవాళ్ళు. సో వాళ్ళిద్దరు బ్రాహ్మణులు లేరు. అంచేది చర్చ ఇప్పుడు మళ్ళీ బ్రాహ్మణుల మీద ఎవరిని ఉద్దేశించి అన్నాడు? బ్రాహ్మణ పదవికి అర్థం ఏమిటి? ఏ అర్థంలో అతను వాడాడు? ఇప్పటికే తేలలేదు. గ్రోక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని అడిగితే అది కొన్ని సమాధానాలు చెప్పింది. ఉన్నత వర్గం అనే అర్థంలో వాడి ఉండొచ్చు, విశ్రాంతి వర్గం అనే అర్థంలో వాడి ఉండొచ్చు, లాభాలను దండుకునే వర్గం అనే అర్థంలో వాడి ఉండొచ్చు, పాలక వర్గం కూడా కావచ్చు ఈ మాట. అలాగే ఇలీట్ అంటాం మనం, అది కూడా కావచ్చు అని అది ఒక 5 రకాల అర్థాలను ఇచ్చింది. ఇప్పుడు కూడా చర్చ ఈ 5 మీద నడుస్తుంది, ఏది దీంట్లో అని. ఈ ఐదింట్లో ఆదానీలు కానీ అంబానీలు కానీ దేనికి చెందుతారు అనేది ఒక చర్చ ఆసక్తికరంగా సాగుతుంది. దీనికి ఎక్కడ ముగుస్తుందో మనం చెప్పలేము, కానీ కొనసాగుతుంది ఇప్పుడు. Thank you.